Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీరు కట్టినట్లయితే మీ watch time four thousand hours clear అయిపోతుంది. అలాగే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా పూర్తి అయిపోతారు. లేకపోతే మీకు four thousand hours watch time వద్దు, నాకు షార్ట్స్ కంప్లీట్ అవ్వాలి అనుకుంటే టెన్ మిలియన్ వ్యూస్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం టాపిక్లో వెళ్ళే ముందు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు ఇది జరుగుతున్న మనకు తెలియని సీక్రెట్ విషయం కాబట్టి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎక్కడ కట్టాలి, ఎక్కడ కడితే మనకు ఈ వాచ్ టైం కంప్లీట్ చేస్తుంది, యూట్యూబ్ వాళ్ళకే డైరెక్ట్ కట్టాలనా, లేక ఒకవేళ యూట్యూబ్ వాళ్ళకి కడితే ఎక్కడి నుంచి యాడ్సెన్స్ నుంచి కట్టాలనా, లేకపోతే ఏమైనా క్యూఆర్ కోడ్ వస్తుందా, లేకుంటే గూగుల్ పేనే పేమెంట్ చేయాలనా, ఇదంతా కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు చూసినట్లయితే ఈ వాచ్ టైం కంప్లీట్ చేసుకోవడానికి మీరు సింపుల్గా మూడు వందల తొంభై తొమ్మిది ఎక్కడ పేమెంట్ చేయాలని అంటే డైరెక్ట్ ఒకసారి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన తర్వాత అందులో మీరు ఒక్కసారి సెర్చ్ చేయండి four thousand hours watch time అని. అలా సెర్చ్ చేయగానే యూట్యూబ్ అఫీషియల్ అకౌంట్ వస్తుంది. రాగానే అందులో మనకు వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళు మనకు క్యూఆర్ కోడ్ సెండ్ చేస్తారు. దానికి పేమెంట్ చేస్తే మనకి వాచ్ టైం అలాగే ఇవన్నీ కూడా కంప్లీట్ అవుతుంది. అందులో మనకు ఏంటిది ఛానల్ లింక్ ఇవన్నీ అడుగుతారు, అదంతా కూడా అక్కడ మెన్షన్ చేస్తే కంప్లీట్ అవుతుంది. ఇది ఎందుకు చేస్తుందని అంటే యూట్యూబ్ కూడా డబ్బులు వస్తున్నాయి, అలాగే మీకు కూడా డబ్బులు రావడానికి యూట్యూబ్ అయితే హెల్ప్ చేస్తుంది. ఈ సింపుల్ విషయం. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పటివరకు నేను చెప్పిన విషయం అంతా కూడా అబద్ధం, అబద్ధం, అబద్ధం. మూడు సార్లు చెప్తున్నాను. ఎందుకనంటే ఈ మధ్యలో ఇలాంటి స్కామ్స్ అనేది పెరిగిపోయాయి. నిజం చెప్పాలంటే ఒకప్పుడు ఇలా వాచ్ టైంని అలాగే సబ్స్క్రైబర్స్ని పెంచుకునే ఆప్షన్ అయితే ఉండేది. నేను కూడా ఒకప్పుడు చేసేవాడిని. ఏంటి వాచ్ టైం పెంచడం, అలాగే సబ్స్క్రైబర్స్ని పెంచి వాళ్ళకి మానిటైజ్ చేసి ఇవ్వడం, మనీ తీసుకొని చేసేవాడిని. బట్ యూట్యూబ్ అయితే సెక్యూరిటీ ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చింది. యూట్యూబ్ తీసుకొచ్చిన సెక్యూరిటీ అప్డేట్ తర్వాత ఎంత పెద్ద తోపులైనా కూడా పెద్ద పెద్ద ఏంటి కంపెనీస్ దీని మీద వర్క్ చేసేది ఏంటి వాచ్ టైం అలాగే సబ్స్క్రైబర్స్ మీద, వాళ్ళే ఈ వాచ్ టైంని ప్రొవైడ్ చేయలేక వాళ్ళ కంపెనీస్ అనేది క్లోజ్ చేసుకుంటున్నారు. ఏంటి లక్షలలో సంపాదించే వాళ్ళే ఈ వాచ్ టైం సెక్యూరిటీ అప్డేట్ వచ్చిన దగ్గర నుంచి పెంచలేకపోతున్నారు. అలాగే ఇందులో మళ్ళీ యూట్యూబ్కి తప్పనిపించి మళ్ళీ వైటీ స్టూడియోలో కూడా వాచ్ టైం అప్డే అప్డేట్ అయ్యే దగ్గర ఒక వారం రోజులది పెండింగ్లో పెట్టి వారం తర్వాత అప్డేట్ చేస్తుంది. అలాంటి అప్డేట్స్ అయితే యూట్యూబ్ తీసుకొని రావడం జరిగింది, ఫేక్ వాచ్ టైం జనరేట్ అవ్వకుండా. అందుకోసమే ఇప్పుడు ఏంటి ఫేక్ వాచ్ టైం అనేది జనరేట్ చేయలేకపోతున్నారు.
కానీ రీసెంట్గా మనకు ఇన్స్టాగ్రామ్లో అయితే, ఇన్స్టాగ్రామ్లోనైనా లేకుంటే యూట్యూబ్లోనైనా కూడా చాలా రకాల వీడియోస్ అయితే కనిపిస్తున్నాయి. మీరు ఒక ఐదు వందలు ఇవ్వండి, ఐదు వందలు అన్ని ఏంటి నార్మల్గా చెప్పాను, ఐదు వందలు అయితే అంత తక్కువ ఎవరు తీసుకోవట్లేదు. పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఇలా ఇవ్వండి. ఇలా ఇచ్చినట్లయితే మీకు వాచ్ టైం జనరేట్ చేసిస్తాము, థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్లియర్ చేసిస్తాము. ఎన్ని రోజుల్లో? ఒక్కటే రోజు పడుతుంది, ఒక్క రోజుల్లో మీకు పూర్తి చేసిస్తాం, డబ్బులు పంపించమని అంటారు. డబ్బులు పంపించిన తర్వాత వాళ్ళు నీకు మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వరు. వాళ్ళు చూసినా రిప్లై ఇవ్వరు. ఒకవేళ నువ్వు పంపించిన తర్వాత వెంటనే బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేయకపోయినా కూడా వాళ్ళను నువ్వు భయపెట్టినా, ఏంటి నేను సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇస్తా అని ఇలా భయపెట్టినా కూడా వాళ్ళు భయపడరు. ఎందుకనంటే ఈ వెయ్యి రెండు వేల కోసం నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు, కంప్లైంట్ చుట్టూ తిరగాలనుకో కాబట్టి, అది కూడా మళ్ళీ మనంతటా మనం చేసినాం కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి ఏంటి వీళ్ళు భయపడనైతే భయపడరు. ఇలా అయితే చాలా స్కామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఒక అమ్మాయి నాతో కాంటాక్ట్ అయింది. అమ్మాయి లిటరల్గా పదకొండు వేల రూపాయలు లాస్ అయింది. ఇలా వాచ్ టైంని పెంచుతాం, అలాగే ఇలా సబ్స్క్రైబర్స్ని పెంచిస్తాం, మీరు డైరెక్ట్ ఒక్క రోజు తర్వాత మీరు వీడియోస్ని అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుతుంది, ఇదంతా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారట. ఆమె కూడా నమ్మింది, మంచిగా ఏంటి ఇన్స్టాగ్రామ్లో మాట్లాడేసరికి ఓకే అని చెప్పి ఇచ్చేసింది. అలా ఇవ్వడం ద్వారా ఆ తర్వాత అమ్మాయి ఏంటి రిప్లై ఇవ్వకుండా బ్లాక్ చేసి వాళ్ళు రెస్పాన్స్ అవ్వకపోయేసరికి నన్ను వచ్చి కాంటాక్ట్ అయింది. ఆ తర్వాత నువ్వు మోసపోయినావు అమ్మా అని చెప్పిన తర్వాత ఆమె ఏముంటుంది, లిటరల్గా బాధపడతారు. ఎందుకనంటే ఇన్ని రోజుల నుంచి వెళ్ళి దాచిపెట్టుకున్న డబ్బు ఉంటుంది, ఎందుకంటే హౌస్ వైఫ్స్కు అంతకంటే ఎక్కువ ఉండదు. అలాగే ఒకవేళ వాళ్ళ హస్బెండ్ దగ్గర నుంచి తీసుకున్నా కూడా అక్కడి నుంచి వాళ్ళకు తిట్లు వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏడుపు తప్ప ఏముండదు. అందుకోసమే మీరందరూ ఇది గుర్తుపెట్టుకోండి. ఏంటి, యూట్యూబ్లో వాచ్ టైం అలాగే సబ్స్క్రైబర్స్ మేము పెంచుతాం, జెన్యున్గా పెంచుతాం, జెన్యున్ వాచ్ టైం వస్తుంది, అలా పెంచుతాం, యాడ్స్ రన్ చేస్తాం, ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నమ్మి మోసపోకండి. నమ్మినట్లయితే మీ డబ్బులు మీరే పలహారం చేసుకున్నట్లయితే అవుతుంది, ఇట్లా పంచి పెడతారు. అలాంటి సిచ్యువేషన్ అయితే వస్తుంది కాబట్టి ఇవేవి కూడా నమ్మి మోసపోకండి. ఒకవేళ మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే ఇలాంటి ఎవరైనా కాంటాక్ట్ అయినట్లయితే, కొంతమంది అయితే మనకు డైరెక్ట్గా వచ్చి యూట్యూబ్లో కామెంట్ చేస్తూ ఉంటారు, కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటారు, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా మీరు వాళ్ళు వచ్చి నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యారు కదా అని నమ్మొచ్చు కదా అన్న ఒక భ్రమలో అయితే పడకండి. ఏంటి, డబ్బులు తక్కువ ఉన్నాయి కదా మనకు వాచ్ టైం వస్తుందన్న భ్రమలో ఉన్నట్లయితే డబ్బులు పోతాయి, వాచ్ టైం పోతుంది, గట్టిగా మాట్లాడితే ఛానల్ కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క రూపాయి విలువైనది కాబట్టి జాగ్రత్తగా ఉంచుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.